దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమునకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాక్యాన్ని మనము చదువుదాం. మొదటి యోహాన్ రాసిన పత్రిక మూడవ అధ్యాయము, మొదటి యోహాన్ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనం చదువుదాం. పాపములను తీసివేయుటకై ఆయన అనగా ప్రభు అయిన యేసు ప్రత్యక్షమాయనని మీకు తెలియను, ఆయన యందు పాపమేమీ లేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ దినమున ప్రభు అయిన యేసు పాపముపై సాతానుపై కనబరిచిన సంపూర్ణ ఆధిపత్యమును గురించి, దాని ద్వారా మానవుడు పొందుకున్న అధికారము గురించి మనం ధ్యానించబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసు ఈ భూమి మీదకు వచ్చినటువంటి అతి ముఖ్య కారణము పాపమును తీసివేయుటకు. మానవునికి దేవునికి అడ్డుగా ఉన్నటువంటి ఈ పాపమును తొలగించుట కొరకే ప్రభు అయిన యేసు రక్షకుడిగా జన్మించాడు. హల్లెలూయా. మరి ప్రభు అయిన యేసుకు మరి దేవదూతలు యేసు అని మీరు పేరు పెడతారు, ఎందుకంటే తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయన రక్షించబోతున్నాడు అని మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో తెలియపరుస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభు అయిన యేసు వచ్చిన ముఖ్య కారణమే పాపములపై సంపూర్ణ ఆధిపత్యాన్ని గనపరచుటకు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము మరి ఆరో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా తెలియపరుస్తూ ఉంది. పాపములను క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలనని ఆయన చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి పాపములను క్షమించుటకు అధికారము కలిగిన ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎందుకంటే ఆయన మట్టుకే పరిశుద్ధునిగా ఈ లోకంలో జీవించినవాడు, పరిశుద్ధంగా ఆయన జన్మించాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పరిశుద్ధంగా జీవించాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఆరో వచనంలో ప్రభు అయిన యేసు అంటాడు, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అంటాడు. హల్లెలూయా. ఈ భూమి మీద ఏ మానవుడు కూడా ప్రశ్నించలేనటువంటి ప్రశ్నను ప్రభు అయిన యేసు వేస్తున్నాడు. ఏంటంటే, నాలో పాపమున్నదని ఎవరు చూపించగలరు?
అనగా ఆయన సంపూర్ణముగా పాపము లేని పరిశుద్ధ జీవితాన్ని జీవించానని తనకు తనను తాను సాక్ష్యం చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనవలే శోధించబడి కూడా పాపము లేనివాడిగా ఆయన భూమి మీద జీవించాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కనుకనే ఆ పరిశుద్ధ రక్తము ద్వారా ప్రభు అయిన యేసు మరి కల్వారి సెలువలో పాపమును ఓడిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి అపవాది మానవుని మరణానికి తీసుకువెళ్తుండగా ఆ అపవాది యొక్క బలమైన ఆ మరణాన్ని అనగా పాపపు శిక్ష అయినటువంటి ఈ మరణాన్ని కల్వారి శిలువలో ప్రభు అయిన యేసు స్వీకరించుట ద్వారా మరణం యొక్క బలము గల వానిని మరణము ద్వారానే ప్రభు అయిన యేసు జయిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ భూమి మీద ఏ మానవుడు చేయలేనటువంటి పనిని ప్రభు అయిన యేసు చేసి చూపిస్తూ ఉన్నాడు. మరణించి తిరిగి లేచినటువంటి ఏకైక మానవుడు ఒకే ఒక నిజమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచుట ద్వారా మరి పాపమును జయించినటువంటి ఏకైక మానవునిగా ఆయన భూమి మీద నిలబడ్డాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అప్పటి వరకు అపవాది ప్రతి వ్యక్తిని మరి పాపము ద్వారా మరణములో బంధించింది. ప్రభు అయిన యేసుని ఆ సాతానుడు బంధించలేకపోయాడు. అందుకే మరణము ఆయన బంధించలేకపోయింది అని దేవుని వాక్యంలో మరి అపోస్తుల కార్యం రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనము సెలవిస్తుంది. అలాగే యోహాను సువార్త పది పద్దెనిమిదిలో ప్రభు అయిన యేసు అంటాడు, నాకు ప్రాణం పెట్టుటకు తిరిగి తీసుకుంటానికి నాకు అధికారం ఉంది అని సెలవిస్తాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన సెలవిస్తాడు. ప్రకటన గ్రంథము మరి ఒకటో అధ్యాయం, ప్రకటన గ్రంథము ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఆయన ఈ విధంగా చెప్తాడు, నేను మొదటి వాడిని, కడపటి వాడిని, జీవించేవాడిని, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములను సజీవుడనై ఉన్నాను. మరియు మరణం యొక్కయు పాతాళ లోకం యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నాయని సెలవిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నేను సదాకాలము జీవించే దేవుడను, మరి పాపముపై సంపూర్ణ జయం పొందుటకు నేను మృతుడనైతిని, కానీ యుగ యుగములు ఈ దినమున సజీవంగా నేను జీవిస్తూ ఉన్నాను. హల్లెలూయా. యుగ యుగములు నేను జీవించడమే కాదు, మరణం యొక్క తాళపు చెవులు ఈ సమయంలో నా చేతిలో ఉన్నాయి. మరణమును నేను జయించాను సంపూర్ణంగాని తన ఆధిపత్యాన్ని ప్రభు అయిన యేసు కనబరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ దినమున మరి ప్రభు అయిన యేసు చేసినటువంటి ఆ మహోన్నతమైనటువంటి కార్యము ద్వారా తన యొద్దకు వచ్చు ప్రతి ఒక్కరిని సంపూర్ణంగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అదే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనంలో దేవుని వాక్యం ఈ ఈ విధంగా చెప్తుంది, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపము నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ప్రభు అయిన యేసు అద్భుతమైన తన ప్రేమను కల్వారి సెలవులో నీ పట్ల కనబరిచి తన రక్తం వలన, అనగా ఆయన రక్తంలో మట్టుకే పాపం లేదు. హల్లెలూయా. అది పరిశుద్ధుని రక్తం, దేవుని రక్తం. ఆయన తన రక్తం వలన ఏం చేస్తున్నాడు? మన పాపములన్నిటినీ కడిగి వేశాడంట. హల్లెలూయా. మన పాపములన్నిటిని ఆయన కడుగుతూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కడిగి ఆ పాపం నుంచి విడుదల మనకు అనుగ్రహించినందుకు ఆయనకి ఎల్లప్పుడూ సమస్త మహిమ ఘనత ప్రభావములను మనము చెల్లించుదాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ విధంగా మరి ప్రభు అయిన యేసు తన సంపూర్ణ ఆధిపత్యాన్ని పాపం మీద కనపరుస్తూ సాతానుని ఆయన ఓడించాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడో వచనములో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. కొలస్సీ ఒకటి పదమూడు, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారము నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మానవుని మీద పనిచేస్తున్నటువంటి ఈ అంధకార సంబంధమైన అధికారం నుండి ప్రభు అయిన యేసు విడుదలిచ్చి ఆయన దేవుని రాజ్య నివాసులుగా మనలను మార్చివేసి ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది రెండో కొరింథీ ఐదు పదిహేడులో, ఇప్పుడు క్రీస్తునందున్న వారు నూతన సృష్టి, పాతవి గతించి సమస్తము కొత్తవవుతున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఎవరైతే క్రీస్తుని, ప్రభు అయిన యేసుని మరి తన సొంత రక్షకుడుగా హృదయపూర్వకంగా నమ్ముతున్నారో, మరి మొదటి యోహ మొదటి యోహాను ఒకటో అధ్యాయం ఏడో వచనం ప్రకారం యేసు రక్తం ప్రతి పాపం నుంచి ఆ వ్యక్తిని మరి పరిశుద్ధపరుస్తుంది. పరిశుద్ధపరుస్తూ ఆ వ్యక్తిని నూతన సృష్టిగా మారుస్తుంది. హల్లెలూయా. నూతన సృష్టిగా మారుస్తూ మరి దేవునికి దేవుడిచ్చినటువంటి ఆ విమోచన రక్షణను పొందుకునేందుకు దేవుడు కృప చూపిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి మొదటి కొరింథీ ఆరో అధ్యాయము మొదటి కొరింథీ ఆరో అధ్యాయము పదకొండో వచనంలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామం వలనను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. హల్లెలూయా. కాబట్టి యేసు రక్తము, యేసు నామము, దేవుని ఆత్మ మనల్ని ఏం చేస్తుందంట? పరిశుద్ధపరిచి నీతిమంతులుగా తయారు చేస్తుంది, నీతిమంతులుగా శుద్ధి చేస్తుంది. ఇక మనకు పాపపు యొక్క సంఖ్యలు, పాపపు దాస్యత్వం ఇక మనకు లేదు. ఆ సంఖ్యలను ప్రభు అయిన యేసు కల్వారి శిలువ మీద తెంపివేస్తూ మనకు విమోచనను అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకే మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. మొదటి యోహాను ఐదు నాలుగు, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకము జయించిన విజయం మన విశ్వాసమే. హల్లెలూయా. కాబట్టి క్రీస్తులో నూతన జన్మ అనుభవాన్ని పొందుకున్నవారు, అనగా యేసు రక్తముతో మరి వారి పాపములను ఒప్పుకొని సంపూర్ణ విడుదల పొందుకున్న వారు ఈ లోకాన్ని జయిస్తారంట. ఈ లోకంలో జయ జీవితమును జీవించగలరు. లోకం అంటే ఏమిటి? లోకంలో ఏముంది? అదే మొదటి యోహాను రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా చెప్తుంది. పదిహేను పదహారు వచనాలు ఈ విధంగా చెప్తుంది. ఈ లోకంలో లోకంలో ఉన్న వాటినైనా ప్రేమించకుడి, ఎవడైనా లోకము ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం తండ్రి వల్ల పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవి. కాబట్టి లోకమును మీరు ప్రేమించకుడి అంటున్నాడు. లోకంలో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం అనేటువంటి పాపం. మరి ఈ పాపమును ప్రభు అయిన యేసునందు తిరిగి జన్మించిన ప్రతి ఒక్కరూ జయిస్తారు. ఎలా జయిస్తారు? లోకమును జయించిన విజయం మన విశ్వాసమే అని సెలవిస్తుంది. కాబట్టి ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచి వారు ఈ లోకమును జయించి జయ జీవితము వారు ఈ లోకంలో జీవించేవారై ఉన్నారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. రోమా ఎనిమిది ఒకటి ఒకటి చెప్తుంది, క్రీస్తు యేసునందు ఉన్న మనకు ఇక శిక్షా విధి లేదు. హల్లెలూయా. There is no condemnation. మనకిక జడ్జిమెంట్ అనేది లేదు. తీర్పును మరి ప్రభు అయిన యేసు స్వీకరించడం ద్వారా మరి శిక్షను కొట్టివేస్తున్నాడు. మనలను మరణం నుంచి జీవంలోనికి ఆయన దాటింపజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సాతానుపై సంపూర్ణ ఆధిపత్యాన్ని, పాపంపై సమస్త అధికారాన్ని ప్రభు అయిన యేసు మూలముగా మనము పొందుకొని ఈ లోకంలో జయ జీవితం జీవించేందుకు దేవుడు అనుగ్రహించిన అద్భుత కృపను బట్టి మనం దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ క్రీస్తు కొరకు పరిశుద్ధ జనముగా ఈ లోకంలో మనం జీవించేందుకు ప్రభు అయిన యేసు కృప దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ ఉదయ కాలంలోనైనా మీరు ఏ విధంగా పాపముపై, సాతానుపై సంపూర్ణ ఆధిపత్యాన్ని కనబరిచారో ఆ ఆధిపత్యాన్ని నైనా నీ యందు విశ్వాసం ఉంచిన ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, మీ ద్వారా నైనా ఆ ఆధిపత్యాన్ని, అధికారాన్ని పొందిన వాళ్ళముగా తండ్రి ఈ లోకంలో మేము జీవించినంత కాలం నైనా ఈ లోకంపై సంపూర్ణ ఆధిపత్యాన్ని కనపరుస్తూ సాతానుపై సంపూర్ణ విజయం నైనా మేము కలిగి ఉన్నామని నైనా సాతానుడు ప్రతి దినం నైనా ఓడించి నైనా నీకు సాక్షులుగా, పరిశుద్ధులుగా నైనా మేము జీవించే అనుభవంలో మమ్మల్ని నిత్యం నైనా నడిపించమని, ఆశీర్వదించమని మా ప్రభువు రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.